Welcome to JP News.
Tirupati జిల్లా బాలేపల్లి మండల పరిధిలోని పెరిమిడి గిరిజనుల భూ సమస్యపై జిల్లా యానాదుల సంక్షేమ సంఘం కమిటీ అండగా నిలిచింది. పెరిమిడి గిరిజన భూ సమస్యపై సంఘ జిల్లా అధ్యక్షుడు తలపల చెంచు మల్లికార్జునరావు నేతృత్వంలో బాలాయపల్లి తహసీల్దార్ను కలిసి వినతి పత్రం సమర్పించారు. సంఘం నాయకులు మాట్లాడుతూ పెరిమిడి గిరిజనులు పలు ఏళ్లగా సాగు చేసుకుంటున్న భూమిని ప్రభుత్వం CJFS కింద మంజూరు చేసిందని తెలిపారు. అదే భూమిపై తాజాగా అటవీ శాఖ అధికారులు ఆ భూమి ఫారెస్ట్ పరిధిలో ఉందని, సాగు చేయరాదని గిరిజనులకు నోటీసులు ఇస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే గ్రామంలో తలారీగా పనిచేస్తున్న శారద గిరిజనులను మభ్యపెట్టి బెదిరింపులకు పాల్పడుతూ వారి భూమిని బలవంతంగా ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఆమెపై తగిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. ఫారెస్ట్ మరియు రెవెన్యూ శాఖలతో జాయింట్ సర్వే నిర్వహించి గిరిజన భూములకు హద్దులు చూపించి సాగు హక్కులు గిరిజనులకు కల్పించేలా చర్యలు తీసుకోవాలని వారు అభ్యర్థించారు. ఈ సందర్భంగా స్పందించిన ఎంఆర్ఓ త్వరలోనే జాయింట్ సర్వే నిర్వహించి పెరిమిడి గిరిజనుల పొలాలకు చట్టబద్ధమైన హద్దులు వేయించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గూడూరు అట్రాసిటీ DVMC Mopuru Adivayya, పెరిమిడి గిరిజన సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను యానాదుల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం పెరిమిడి ఎస్టీ కాలనీలో సుమారు 45 కుటుంబాలు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి 2005లో CGF lands కింద అక్కడ పెరిమిడి గ్రామం పక్కన వాళ్ళకి పొలాలు ఇచ్చినారు. ఆ పొలాలు ఇచ్చిన క్రమంలో అప్పుడు తెలుగుగంగ కాలువ సెంటర్లోకి వచ్చింది. ఆ సెంటర్లోకి వచ్చినప్పుడు వీళ్ళ పొలాల నడిమితిలో వీళ్ళు అప్పుడు కూడా ఈ కాలువ మాకు వస్తే మా పొలాలు పోతాయని చెప్పి అప్పటి అధికారులకు అప్పుడు ప్రభుత్వానికి తెలియజేస్తే, ఈ కాలువ వల్లే మీకు నీళ్ళు వస్తాయమ్మా, మీరు వ్యవసాయం చేసుకోవచ్చు, మీకు నీటి ఆధారం లేదు కదా అని అధికారులు చెప్పిన దానికి మా గిరిజనులు కూడా ఇది మనకు ఉపయోగపడే కాలువే కదా అని చెప్పేసి వాళ్ళ భూములు అప్పుడు ఆ కాలువకి ఇచ్చారు. ఆ కాలువ కూడా వీళ్ళ భూముల్లోనే ఆ కాలువ వచ్చింది. ఆ కాలువకి ఇటువైపు గిరిజనులు ఏదైతే CGF lands ఇచ్చారో ఆ ల్యాండ్స్కి ఒక ఎకరా చొప్పున ఇటుపక్క వీళ్ళు సాగులో ఉన్నారు. ఒక అరెకరా పొలం ఆ కాలువకి అటువైపు ఉంది. ఆ కాలువకి అటువైపు ఈ కాలువకి నడిమిద్దులో వీళ్ళ పొలం ఉంది. అటువైపు ఫారెస్ట్ అధికారులు ట్రెంచ్ కొట్టేసి జామాయిలు వేసుకున్నారు. ఈ కాలువకి నడిమిద్దులో ఆ ట్రెంచ్కి, ఈ కాలువకి అవతల ఆ ట్రెంచ్కి నడిమిద్దులో వీళ్ళ వ్యవసాయ భూమి ఉంది. వీళ్ళు వర్షాధార పంటలు వేసుకుంటూ వీళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఇది మా ఫారెస్ట్ భూమి, మీరు ఇక్కడ వ్యవసాయం చేసేదానికి వీల్లేదు అని చెప్పేసి చెప్పారు. అందు గురించి మేము ఇక్కడ బాలాయపల్లి ఎంఆర్ఓ గారికి మాకు జాయింట్ సర్వే చేయండి, జాయింట్ సర్వే చేసి మా భూమి ఎంత ఉందో, మా విస్తీర్ణం ఎంత ఉందో, మా గిరిజనులకి ఆ యొక్క పొలాన్ని జాయింట్ సర్వే చేసి ఆ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మన ఎంఆర్ఓ గారికి ఈరోజు వినతిపత్రం ఇచ్చాము. ఎంఆర్ఓ గారు కూడా సానుకూలంగా గిరిజనుల పట్ల ఉన్నారు. మేము జాయింట్ సర్వే చేస్తాము, జాయింట్ సర్వే చేసి ఎంతైతే భూమి వస్తుందో అవన్నీ కూడా మేము సర్వే చేసి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి ఎంఆర్ఓ గారు కూడా మాకు తెలియజేశారు. దీనికి ఎంఆర్ఓ గారికి మా యానాల సంక్షేమ సంఘం తరపున, మా గిరిజనుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా మేము తెలుపుకుంటా ఉన్నాము. అక్కడ తలారి ఎవరైతే ఉన్నారో ఆమె పేరు శారదమ్మ గారు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తూ గిరిజనులకి అండగా ఉండాల్సింది పోయి ఇలా గిరిజనుల యొక్క పొలాన్ని ఆమె దున్నుకుంటూ ఇదేమని చెప్పి గిరిజనులు అడిగితే మీకు పొలం రావాలంటే నాకు కొంచెం భూమి ఇస్తే మీకు పొలం నేను ఆన్లైన్లో ఎక్కిస్తానని చెప్పి మభ్య పెడతా ఉంది. అక్రమంగా దౌర్జన్యం చేసుకుంటూ తలారిగా ఉన్న శారదమ్మ వీళ్ళ పొలాన్ని దున్నుకుంటా ఉంది. మరియు అబ్బూరయ్య, ఇంకోరమ్మ సంజీవ్, రమేష్ రెడ్డి వీళ్ళు సీజీఎఫ్ ల్యాండ్స్ ప్రభుత్వం ఇచ్చినా కూడా వీళ్ళు అక్రమంగా గిరిజనులు పట్టగొడుతూ గిరిజనులు దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులు గురి చేస్తూ ఆ యొక్క పొలాన్ని కూడా వీళ్ళు సాగులోకి దిగనీయకుండా చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. వాళ్ళపైన ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్లో కూడా SC/ST act కింద గిరిజనుల తరఫున కేసు పెడతాము. దాన్ని కూడా పోలీసు వారితో కూడా ఇప్పుడు మేము మాట్లాడతాము.